భారతదేశంలో సహజ సంపద కరిగిపోతుంది, అది వంద ఏళ్ళకో రెండు వందల ఏళ్ళకో మూడు వందల ఏళ్ళకో ఒక ఉదాహరణకు అనుకుంటే, మరి భారతదేశ సహజ సంపద అట్లుంచి విదేశాల నుంచి బొగ్గు దిగుమతి చేసుకోవడం మంచిదే కదా. మీరు ఎందుకు ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా నుంచి బొగ్గుని దిగుమతి కావడాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు?
విదేశాల నుంచి తీసుకొచ్చే ఆస్ట్రేలియా నుంచి తీసుకొచ్చే బొగ్గు మనకు చాలా భారం అండి. అక్కడ ఎక్కువ రేటుకు కొనాలి. రెండోది అక్కడ నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అయి రావాలా, ఓడల మీద రావాలా, ఓడల మీద వచ్చిన తర్వాత ఓడరేవు పట్టణాల నుంచి మళ్ళీ తెలంగాణ లాంటి చోట్లకి ఓడలు లేని కాడికి రావాలి. ఇదంతా కూడా సింగరేణి ఉత్పత్తి చేసే బొగ్గు కంటే మూడు రెట్లు ఎక్కువ రేటుకి థర్మల్ పవర్ స్టేషన్లు చేయాల్సి వస్తుంది. ఆ భారం అంతా మన మీద పడుతుంది. ఇప్పుడు మనం వెయ్యి రూపాయలు కరెంట్ బిల్ కట్టేవాళ్ళం, రేపు మూడు వేలు బిల్ మూడు వేలు కట్టు కరెంట్ బిల్ కట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ భారం పెరుగుద్ది కాబట్టి. కాబట్టి ప్రజల మీద భారం పడని విధంగా చేయాలి. అయిపోతుంది బొగ్గు వనరులు ఏ దేశంలోనైనా అయిపోతాయి, కానీ ఆల్టర్నేటివ్ చూసుకోవాలి. ఉదాహరణకి ఈ బొగ్గు గనులు అయిపోయి ఈ వనరులు అయిపోయే లోపు గ్యాస్ ఏంటి, గ్యాస్ నిక్షేపాలు ఏంటి, ఇవి చూసుకోవాలి. సౌర విద్యుత్తుని అభివృద్ధి చేసుకోవాలి. అట్లా చూసుకుంటే వన్ పర్సెంట్ కూడా లేదు ఇవాళ సౌర విద్యుత్తు. ఇది సౌర విద్యుత్తుని డెవలప్ చేసుకోవాలంటే నీకు కొన్ని దశాబ్దాలు పట్టుద్ది. ఈ లోపల నీకు థర్మల్ విద్యుత్తే కదా. అదే అలాగని చెప్పి అణు విద్యుత్తు తీసుకుంటే అణు విద్యుత్తు చాలా ఖరీదు కదా. ఒక యూనిట్ అణు విద్యుత్ ఖరీదు పదిహేను రూపాయల నుంచి ఇరవై రూపాయల దాకా పడుతుంది. ఆ పేరుతో తయారైనటువంటి ఉత్పత్తి ఆయన అది మనం కొనుక్కొని బిల్లు కట్టాలంటే సాధ్యం కాదు. కాబట్టి ఏ ఎక్కడ అందుబాటులో ఏది ఉందో వాటిని వాడుకోవాలి. తక్కువ రేటుకి విద్యుత్తుని ఉత్పత్తి చేయాలి, తక్కువ రేటుకి విద్యుత్తుని ప్రజలకి సప్లై చేయాలి. వ్యవసాయానికి ఆసరాగా ఉండాలా, పరిశ్రమలకు ఆసరాగా ఉండాలా, ఉపాధి పెరగాల, ప్రజల ఆదాయాలు పెరగాలి, దేశం అభివృద్ధి చెందాలి.
ఇది ఒకటే ఉందా, తక్కువ రేట్ అనేది ఉందా? మరి మీరు ఆదాని బొగ్గు కాబట్టి వ్యతిరేకిస్తున్నారు మీరు అని చెప్పేసి మీలాంటి మేధావుల మీద, అనలిస్టుల మీద విమర్శ ఉంది, దాన్ని ఏమంటారు?
అదాని ఆస్ట్రేలియాలో ఉన్న బొగ్గుల్ని, బొగ్గు గనుల్ని తవ్వుతున్నాడు. నరేంద్ర మోడీ గారు ఆస్ట్రేలియా ప్రభుత్వంతో కూర్చున్నప్పుడు అదాని కూడా సిట్టింగ్ లో ఉన్నాడు. ఆయన ఆయనకు అవసరమైన డబ్బు పోన్లే ఆయన తవ్వుకుంటున్నాడు అనుకోవడానికి లేదు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు, ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు మన స్టేట్ బ్యాంక్ నుంచి మన ప్రజలు దాచుకున్న డబ్బు నుంచి అదానికి డబ్బులు ఇప్పించారు. అదాని అక్కడ బొగ్గు కొంటున్నాడు. అదానికి నష్టం రాకుండా ఉండటం కోసం ప్రతి విద్యుత్ ఉత్పత్తి కేంద్రం కూడా పది శాతం బొగ్గుని అదాని కంపెనీ నుంచి కొనాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసింది. అలా సింగరేణి దగ్గర బొగ్గు కొనటం మానేసి మనం దాని దగ్గర కనుక కొంటే మనకి తడిసి మోపిడి అవుతుంది. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు ఎన్టీపీసీ లాంటి తీసుకోవాల్సి వస్తుంది. రేపు తెలంగాణ జెన్కో, టిఎస్ జెన్కో, ఏపీ జెన్కో కూడా ఆ రకమైన పరిస్థితి తీసుకొచ్చినాయి అనుకోండి, మన మీద విపరీతంగా భారం పెరుగుతుంది. కాబట్టి భారం తగ్గించేది చూసుకోవాలి తప్ప భారం పెరిగేది కాదు.
ఎక్కడైనా ఎగుమతులు దిగుమతులు అనేటువంటి ఏంటి? ఆ దేశ ప్రజలకు ఉపయోగం జరగాలి, ఆ దేశంలో అభివృద్ధి జరగాలి. ఆ దేశంలో అభివృద్ధిని, ఉపాధిని, జీవన ప్రమాణాలని తగ్గించేసి ఆ ధరలు పెంచేసి ఆ ప్రజల్ని దివాళా తీయించే పద్ధతుల్లో ఉంటే అది నష్టం కదా. అది ఏమాత్రం కూడా ఆస్ట్రేలియా బొగ్గుని మన దేశంలో బొగ్గు ఉండగా కూడా తీసుకొచ్చి ప్రజల మీద రుద్దటం కానీ భారాలు మోపటం కానీ సరైనది కాదు. కేవలం అది అదాని ప్రయోజనాలకు సంబంధించింది.
ఈ రెండు వేల ఇరవై ఒక్క సందర్భంగా బొగ్గు కొరత ఏర్పడ్డది. బొగ్గు కొరత ఏర్పడడంతో అనేక వాటి మీద, అనేక రంగాల మీద దాని ప్రభావం కూడా పడ్డది. ఆ కొరత వాస్తవంగా అట్లాంటి కొరత లేకుండా ఇంపోర్ట్ చేసుకోవడం మంచిదే కదా అని ఆర్గ్యుమెంట్స్ కూడా వస్తున్నాయి.
అది ఇప్పుడు బొగ్గు కొరత అనేది వీళ్ళు సృష్టించిన బొగ్గు, కృత్రిమ బొగ్గు కొరత అంటారు, ఆర్టిఫిషియల్.
కృత్రిమ బొగ్గు కొరత,
అంటే బొగ్గు ఈ దేశంలో లేకపోవటం వల్ల, తవ్వింది రెడీగా లేకపోవటం వల్ల అంటే కాదు. ఎప్పుడైతే ఈ ప్రైవేట్ కంపెనీలు పెద్ద మొత్తంలో బొగ్గు తయారు చే బొగ్గు ఉత్పత్తి చేయటం మొదలు పెట్టినాయో వాళ్ళ దగ్గర ఉన్న బొగ్గు మొత్తం కూడా ధర పెంచుకోవడం కోసం కృత్రిమ బర
కొరతను
కొరతను సృష్టిస్తాయి. కృత్రిమ కొరతని సృష్టించటం వల్లనే బొగ్గు కొరత ఏర్పడి విద్యుత్తు సంక్షోభం రెండు వేల ఇరవై ఒకటిలో ఏర్పడిందని చెప్పి అనేక సంస్థలు ఆధారాలతో సహా నిరూపించినాయి. ప్రైవేట్ పెట్టుబడిదారుడు ఎప్పుడైనా సరే అంతులేని లాభాలు సంపాదించాలనే ఉద్దేశంతో వాడు బ్లాక్ మార్కెటింగ్ చేస్తాడు, కొరతను కూడా సృష్టిస్తాడు. అందులో భాగంగానే ఇలా అదొక సహజ వనరు బొగ్గు, దానిగా చేశారు. ఇప్పుడు కేజీ బేసిన్ ఉంది, కేజీ బేసిన్ ఉంది, కృష్ణా గోదావరి బేసిన్. అక్కడ చాలా పెద్ద అపారమైనటువంటి చమురు నిక్షేపాలు, వాయు మన నిక్షేపాలు ఉన్నాయి, గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ గ్యాస్ నిక్షేపాల మీద ఈ దేశానికి ఏం హక్కు లేదు, ఈ దేశ ప్రభుత్వానికి ఏం హక్కు లేదు. ఆ హక్కుని రిలయన్స్ కంపెనీ వాడు అక్కడ తీస్తున్నాడు. అంతకుముందు O N G C, oil and natural gas commission వాళ్ళు తీసేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థ.
ప్రభుత్వ రంగ
ఇప్పుడు కూడా కొన్ని బావులు, కొంత కొన్ని క్షేత్రాలు వీటికి వీళ్ళకి కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు వాటికంటే మించి చాలా మంచి బాగా ఆయిల్ నిక్షేపాలు ఉన్నటువంటి, గ్యాస్ నిక్షేపాలు ఉన్నటువంటి వేలంపాటు పెట్టి వాటికి అమ్మారు.